ప్రస్తుతం మనం నార్కెట్పల్లి సెంటర్ లో ఉన్నాం. గత బీఆర్ఎస్ హయాంలో రోడ్డు పనులు శాంక్షన్ కావడం జరిగింది. ప్రభుత్వం మారినప్పటి నుంచి పనుల్లో ఎటువంటి పురోగతి లేదు. దుమ్ము ధూళితోటి ఇక్కడ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఇక్కడ ప్రజలు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇక్కడ పరిస్థితి ఏంటి?
గత రెండు సంవత్సరాల క్రితం మాజీ ఎమ్మెల్యే గారు చిరుమర్తి లింగయ్య గారి ఆధ్వర్యంలో రోడ్డు పనులు, నార్కట్పల్లి విస్తరణ పనులు చేపట్టడం జరిగింది. ఎన్నికల వరకు పని జరిగింది. ఆ తర్వాత ఒక తట్టెడు మట్టి కూడా వేయలేదు. ప్రజలందరూ కూడా ఎంతో ఇబ్బంది పడుతుర్రు, తీవ్ర అనారోగ్యం పాలవుతుర్రు. అలర్జీ తోటి, రోగాలతోటి దుకాణదారులు, పాదాచారులు, వాహనదారులు చాలా ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతుంటే అసలు పాలకులు ఏ మాత్రం కూడా ఏదైతే ఇది ఈ మండలం స్థానిక నల్గొండ రోడ్డు భవనాల శాఖ మంత్రి గారి సొంత మండలం, మంత్రి గారు కూడా పలుసార్లు మండలానికి వచ్చిండు, కానీ ఈ రోడ్డు గురించి ఒక్కసారి కూడా మాట్లాడలేదు. ఈ పనులు ఎక్కడేసిన గొంగెలు ఎక్కడనే ఉన్న సందంగా ఉంది. వెంటనే తక్షణమే స్పందించి రోడ్డు పనులు, విస్తరణ పనులు పూర్తి చేయాలి. అలాగే ఏదైతే T R S, B J P, communist, C P I, C P M అలాగే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కూడా అనేక ధర్నాలు చేయడం జరిగింది, రాస్తారోకోలు చేయడం జరిగింది. అయినా కానీ ఇంతవరకు కూడా ఎక్కడ కూడా స్పందించడం జరుగుతలేదు. కాబట్టి ఎవరైతే ఎమ్మెల్యే గారు, మంత్రి గారు తక్షణమే స్పందించి నార్కట్పల్లి రోడ్డు విస్తరణ పనులు పూర్తి చేయాలి. అలాగే సెంట్రల్ లైటింగ్ కూడా వేయాలి. నైటు ఏదైతే విద్యార్థులు కూడా, అమ్మాయిలు కూడా బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. పిల్లలు కూడా వర్షాలు వచ్చినప్పుడు గుంటలలో కాళ్ళు ఏడబడతారో తెలియక కింద పడి కాళ్ళు చేతులు ఇరగడం జరుగుతుంది. కాబట్టి ఎంత వెంటనే ఈ యొక్క నార్కట్పల్లి రోడ్డు విస్తరణ పనులు పూర్తి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే అధికార దృష్టికి ఏమైనా తీసుకెళ్ళారా?
అధికారుల దృష్టికి కూడా తీసుకుపోయినాం, ఈ గారికి చెప్పినాము, ఎస్సీ గారిని కలిసినాము. అయినా కానీ ఇంతవరకు కూడా వాళ్ళు ఎక్కడ కూడా స్పందిస్తలేరు. కాంట్రాక్టర్ కూడా ఫోన్ చేస్తే కాంట్రాక్టర్ ఫోన్ లేపట్లేదు. ఆయన ఏమంటుండంటే నాకు బిల్లు రాలేదు, బిల్లు వస్తేనే నేను చేస్తా అని చెప్పి కుంటి సాకులు చెప్తున్నాడు.
చెప్పండి సార్, ఇక్కడ ఎలా ఉంది పరిస్థితి? రోడ్డు రోడ్లు
నార్కట్పల్లి పట్టణంలో చాలా ఘోరంగా ఉంది సార్. ఇప్పుడు పద్దెనిమిది నెలల సంది రోడ్డు విస్తరణ పనులు ఆపిర్రు. అది నార్కట్పల్లి గ్రామం అట్లా ఉన్న ఒక అందమైన గ్రామంగా ఉండు, కానీ నెరి కూలగొట్టి మొత్తం బిల్డింగ్స్ అన్ని కూలగొట్టి తీసేసి ఒక పడబడ్డ ఊరు నార్కట్పల్లి. చూస్తే అసలు అది నార్కట్పల్లి గుర్తుపడతా ఒక సంవత్సరం కింద రానోళ్ళు గుర్తుపట్టే పరిస్థితి కూడా లేదు నార్కట్పల్లి. అట్లాగే సెంట్రల్ లైటింగ్ కూడా లేక చాలా ఇబ్బంది పడుతుర్రు. ఒక ముసలోళ్ళు నైట్ ఒక సాయంత్రం ఆరు ఏడు గంటలకు బయటకు వెళ్ళారు అంటే రోడ్ ఎక్కుదామంటే అసలు లైటింగ్ రాక చాలా ఇబ్బంది పడుతుర్రు. వర్షం గిన్న వస్తే మొత్తం రోడ్లు గుంతలు పడి అసలు ఏ గుంత ఏడుందో తెలియక వాహనదారులు చాలా ఇబ్బందులు పడి ఓసారి కార్ల టైర్లు కూడా పలివి ఇబ్బంది పడుతురు. దయచేసి మన మంత్రి గారు, మన శాసనసభ్యులు గారు The road పనులు విస్తరణ తొందరగా అమలు చేయాలని, తొందరగా చేస్తే నార్కెట్పల్లి గ్రామం చాలా అభివృద్ధి చెందుతుంది.
అభివృద్ధి
అట్లాగే మరి ప్రజలు కూడా చాలా సంతోషిస్తారు. దయచేసి రెండు సంవత్సరాల నుంచి రోడ్డు పనులు విస్తరణ వేరే ఊర్లో అయినాయి, మన నార్కెట్పల్లి గ్రామంలో ఇంతవరకు కాలేదు. తీయకుండా అసలు అట్లా ఉన్నా మంచిగానే ఉండు గ్రామం. ఈ తీసి మొత్తం చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇవరికి అఖిలపక్షం తరపున కూడా మేము ధర్నాలు చేసినాం, ఎంఆర్ఓకి ఇచ్చినాం, ఎండిఓకి ఇచ్చినాం, వినతి పత్రాలు ఇచ్చినాం, మంత్రి గారికి కూడా లెటర్ పెట్టినాం, అన్ని పెట్టినాం. అన్ని చేసినా కూడా ఇంతవరకు స్పందన లేదు. దయచేసి మంత్రి గారు మరియు శాసనసభ్యులు గారు మీరు చొరవ తీసుకొని మీ వల్ల అవుతుంది, గవర్నమెంట్ మీ చేతుల్లోనే ఉంది కాబట్టి తొందరగా చేయాలని మేము నార్కెట్ ప్రజల తరపున మరియు అఖిలపక్షం తరపున కోరుతున్నాం.
ఆర్టీసీ డిపో గురించి కూడా గత రెండు సంవత్సరాల నుంచి డిపో వస్తుంది, డిపో వస్తుంది, బస్సులు వస్తున్నాయని యాభై ఐదు బస్సులు ఉండే, యాభై ఐదు బస్సులు ఉంటే తీసుకుపోయారు, అన్ని తీసుకుపోయి ఒక పద్నాలుగు బస్సులు ఉన్నాయి. అందులో ఐదు బస్సులు ఒక తొమ్మిది ఉన్నాయి, ఐదు ఒక మన డిపార్ట్మెంట్ ఉన్నాయి. రెండు సంవత్సరాల నుంచి మంత్రి గారు కూడా దీని గురించి అన్నాడు. అప్పుడు ఇప్పుడు మంత్రి అయ్యి కూడా ఒక సంవత్సరం అవుతుంది. ఆ, అయితే దాన్ని ఆర్టీసీ మన అదొకటి మన బైపాస్ గా నల్గొండ రోడ్డు నాన్ స్టాపులు పోతున్నాయి. ఈడ హైదరాబాద్ దిల్సుఖ్నగర్ ఎనిమిదిన్నర దాటితే నార్కెట్పల్లికి బస్సులు లేవండి. ఆ మధుర బస్సులు అన్ని అక్కడంగా వెళ్ళిపోతాయి బైపాస్ లా. నార్కెట్పల్లి డిపో చాలా వరకు ఎప్పుడో మన ఒక డెబ్బై సంవత్సరాల కింద డిపోను దాన్ని కుంటుపడేసిరు. దీని గురించి మన మంత్రి గారు, మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు దానికి చాలా స్పందించి మన మండలం, ఆయన మన ఆ, జిల్లా, ఆ మన ఊరు పక్కన ఎనిమిది కిలోమీటర్ ఊరు పక్కన దాన్ని కూడా మీరు డిపోను త్వరగా ఆ పోనీ నన్ను నల్గొండకి నాన్ స్టాప్ బస్సులు ఒక ఊర్లో ఒక నాలుగు బస్సులు పెట్టే ప్రయత్నం చేయండి. అలా హైదరాబాద్ టికెట్, నార్కెట్పల్లి టికెట్ తీసుకుని నల్గొండ టికెట్ తీసుకుని నార్కెట్పల్లి దిగుతారు. ఈ బైపాస్ ఒక స్లో చేయండి అంతే, మిమ్మల్ని ఏం ఇబ్బంది ఏం లేదు. నల్గొండ రెండు వందల ఇరవై రూపాయలు టికెట్ తీసుకొని నార్కెట్పల్లి నూట ఇరవై ఐదు దిగుతారు. ఓ నాలా నా హైదరాబాద్కి ఎనిమిదిన్నరకి ఎనిమిదిన్నర దాటితే బస్సు లేదు. దీని గురించి చాలా చొరవ తీసుకోవాలని మా నార్కెట్పల్లి నుంచి మేము మాట్లాడుతున్నాం. శ్రీనివాస్ నా పేరు.
చూస్తున్నాం కదా, ఇప్పటికైనా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు స్పందించి నా- నార్కెట్పల్లిలో ఉన్న రోడ్డుని పూర్తి చేసి ఇక్కడ ఉన్న ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, ప్రధానంగా ఇక్కడ దుమ్ము దుమ్ము ధూళి లేవడం వల్ల ఇక్కడ ఉన్న ప్రజలకి ఆరోగ్య సమస్యలు అనేవి రావడం జరుగుతుంది. మధ్యలో డివైడర్ పూర్తి చేసి సెంట్రల్ లైటింగ్ కూడా పూర్తి చేయాలని చెప్పి నార్కెట్ ప్రజలు కోరుకుంటున్నారు. ఓ to studio.